ఆస్పరి మండలము బయలుపత్తికొండ నరసప్ప. నేను కాకర విత్తనాలు పిహెచ్సి జరిగింటే రవి విత్తనాలు ఇచ్చినాడు, రవి సీడ్స్ రెండు బిల్లులు ఇచ్చినాడు. రెండు బిల్లు ఓ బిల్లు మాత్రం జిఎస్టీ బిల్లు, ఓ బిల్లు మాత్రం మామూలు లోకల్ బిల్లు. అది నాకు అన్యాయం జరిగింది, నాకు న్యాయం జరగాల, నాకు అన్యాయం జరిగింది, నాకు న్యాయం జరగాలని వచ్చిన అంగడి దగ్గరికి. ఆయన ఏమన్నాడు, నాలుగో కటింగ్కి వచ్చినాడు అన్నాడు. నేను కటింగ్ కటింగ్ ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి ఫోన్ చేస్తూనే ఉన్నాను. ఫస్ట్ నుంచి ఫోన్ చేస్తే కూడా పట్టించుకోవడం లేదు. నాకు ఈరోజు న్యాయం జరగాలని చెప్పి షాప్ దగ్గరికి వచ్చిన డైరెక్ట్.
యా షాపు
ఇది హైటెక్స్ అగ్రి ఏజెన్సీ Adoni super బజార్లో.
ఎక్కడ? ఆ. ఏమన్నారు వాళ్ళు?
వాళ్ళు ఏమన్నారంటే రవి సీడ్స్ అని రవి సీడ్స్ అని చెప్పినారు వాళ్ళు. సర్లే పిహెచ్ఎస్ సీడ్స్ కంటే బాగా వస్తుంది అని అన్నాను. బాగా వస్తుంది అన్నాడు. ఆ రోజు నుంచి ఫోన్ చేస్తూనే ఉన్నాను. కంపెనీ ఆయన రెండు మార్లు పంపించినాడు. కంపెనీ ఆయన పంపిస్తే ఒక బారి ఆదోని ఎక్కడ దొరకలే మందు, ఆ మందు ఎమ్నూరు పోయి తెచ్చుకోపన్నాడు. ఎమ్నూరులో పోయి తెచ్చుకుంటే అది రెండు వేల ఎనిమిది నూట యాభై రూపాయలు పడింది, రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు పడింది. మళ్ళీ మొన్న వచ్చి ఏం చెప్పినాడు, అది క్యాబ్రో టాప్ ఫ్లాట్ టాప్ ఇచ్చాను, డెలిగేటు, కాప్ మ్యాక్స్ ఈ నాలుగు కొట్టన్నాడు. నాలుగు కొట్టినా కూడా అది ఆరు వేల రూపాయలు పెట్టి కొట్టినా కూడా వేస్ట్ లాభం లేదు నాకు.
ఎంత నష్టమయ్యా?
ఇరవై ఎనిమిది వేలు నష్టమైంది. పెట్టింటే పెట్టుబడి ఇరవై ఎనిమిది వేలు అయింది మొత్తం దానికి.
మీరు మీ షాప్ వాళ్ళు వస్తే ఏమంటున్నారు వీళ్ళు?
చేపలు తెస్తే ఏమంటే నీ బుద్ధి పెట్టింది పెట్టుకోపో, కేసు నీ ఇష్టం వచ్చిందని పెట్టుకోపో, నాదేముంది అనుకుంటున్నాడు. నీ ఇష్టం నిన్న అన్నాడు అన్నమాట.
ఆ, ఎన్నో ఎన్ని రోజులు వస్తున్నారు? ఆ,
నిన్న ఫోన్ చేసితే నీ ఇష్టం వచ్చింది నువ్వు చేసుకో, నాకేం అభ్యంతరం లేదు అన్నాడు.
ఆ. ఎన్ని రోజులు తిరుగుతున్నాడు?
నేను ఓ పై కాల్ లిస్టు దాదాపు ఇరవై రోజుల కింద నుంచి ఇతను కాపాతే స్టార్ట్ అయినప్పటి నుంచి ఫోన్ చేస్తూనే ఉన్నాను ఆయనకి.
ఆ.
కాలు అనాది అన్నా నాకు, వికలాంగ నేను, వికలాంగ నేను వికలాంగుడు నేను అది అడుగుతూనే ఉన్నాను.
ఏమయ్యా? ఆ.
నిన్న ఫోన్ చేస్తే నీ బుద్ధి పెట్టింది పెట్టుకోపో, కేసు అని పెట్టుకోపో, ఏమని పెట్టుకోపో అన్నాడు.
ఇప్పుడు మీ ఎవరితో న్యాయం
ఇప్పుడు కంపెనీలో చేసినాడు, కంపెనీలో ఏం నాకు ఇలేదు ఇచ్చినాను, ఆయన ఇచ్చినాడు. ఆయన ఇచ్చిన ఏడో బండి నాది, ఎవరికో బండి అంటే నువ్వు తింటే నాకేం కడుపు నిండుతుంది, నా కడుపు కాలేదు కాబట్టి నేను నీ దగ్గరకు వస్తున్నా, నా కడుపు కాలేదు కాబట్టి నేను నీ దగ్గరకు వస్తున్నా.
ఎవరితో న్యాయం కోరుతున్నావు? న్యాయం ఎవరితో కోరుతున్నావు?
నేను అంగడి తరపున మీ తరపున కొడుతున్నాను. ఏమో మీడియాతో న్యాయం చేసుకోవాలని ఉన్నా, మీడియా దగ్గర న్యాయం చేసుకోవాలని ఉన్నాను.
మీ మీడియా ద్వారా న్యాయం కోరు. ఆ? మీ పేరన్నా?
నరసప్ప, బయలుపత్తికొండ, ఆస్పరి మండలం.
యా ఊరు? మీ ఎంత డబ్బులు మొత్తం తీసుకుని ఎన్ని ప్యాకెట్లు?
ఆరు ప్యాకెట్లు తీసుకున్నా, ఆరు ప్యాకెట్లు తీసుకున్నాను. ఫస్ట్ ఏమో మూడు ప్యాకెట్లు తీసుకున్నా, మళ్ళీ వచ్చి పది ఒక వారం పది రోజుల నుండి మళ్ళీ మూడు ప్యాకెట్లు తీసుకున్నా.
ఆ.
ఆరు ప్యాకెట్లు నాటిన మొత్తం. ఆయన దగ్గర అనపిత్తనాలు కూడా నట్టా, అనపిత్తనాలు బాగా వచ్చింది, నాకేం అభ్యంతరం లేదు అంటానా. నేనేమన్నా ఆయన్ని.
ఆ.
నాకు ఇది జరిగితే కంపెనీ ఆయన పంపించినాడు. కంపెనీ ఆయన ఏమన్నాడు, మొన్న బుడ్డ కాకరకాయ ఇంతే వచ్చేదన్నాడు. ఆయన ఫోన్లో కలిపినాడు. నేను అనలేదు, మళ్ళీ ఆయన అంటున్నాడు, మాట తిప్పేస్తున్నాడు.
అవును.
అది వేరేది ఇచ్చినాడు.
నువ్వు అడిగింది ఇయ్యలేదు, కావాలి అది ఆ మాట చెప్పు.
నేను అడిగిన ఇత్తనాలు ఇలా వేరే ఇత్తనాలు ఇచ్చినాడు, రవి సీడ్స్ అని.
అది అది తీస్తే ఏమ- ఏమైంది అది?
బాగా పంట లేదన్న అసలు, అది ఫెయిల్ ఉన్నాయి విత్తనాలు.
ఎంత
ఒకటే ఇత్తనంలోనే మగపోత పంట రావడం లేదంట, ఆడిపోతోటే కాస్త అంట. ఒకటే ఇత్తనం ఒకటే ఇత్తనం నాటితే మగపోతే ఆడిపోతే ఎట్లా వస్తా ఒకటే ఇత్తనకి?
ఒకటే ఇత్తనానికి మగపోతే ఆడిపోతే ఎట్లా ఉంటది? ఏ ఇత్తనం కాస్తే అది ఒకటే పూత కూసేది. అది ఒక ఇత్తనానికి రెండు రకాల పూలు కూస్తాయంట. కంపెనీ ఆయన అన్నాడు మొన్న వచ్చి కలిసి, మోహన్ అనే ఆయన, మోహన్ ఆయన ఆయన అన్నాడు.
మాట్లాడుతున్నా
మాట్లాడిన చేతిలో పిలుచుకున్నా.
ఏమంటున్నారు?
మా కొడుకు స్వామి ఉన్నాడు. స్వామి ఇది ఎందుకు పడితే పడి చెప్పండి స్వామి, లేకపోతే పెరికేసుకుంటామంటే లేదు బాబు పడతాది అన్నాడు. ఐదు మందులు కొట్టాను. ఆ మందులు కొడితే కూడా ఈరోజు తొంభై రూపాయలు పోయింది కంపది. ఆరు వందల రూపాయలు జత అమ్ముతున్నాడు. ఆ బుట్టాలు వచ్చేసి ఆరు కేజీలు పడతాయి, ఏడు కేజీలు పడతాయి మహా అంటే అది.